హ్మ్. హ్మ్. పైగా ఎమ్మెల్సీ ఇప్పుడాయన.
మెగా బ్రదర్స్లో క్రైసిస్ మేనేజర్ ఆయన.
హ్మ్. హ్మ్.
కనీసం ఆయన స్టేట్మెంట్ చిరంజీవి గారు తనకి తాను ఇచ్చుకోవాల్సి వచ్చింది స్టేట్మెంట్.
అవును. హ్మ్.
అమెరికాలో కూర్చున్న అర్జెంటుగా స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది.
అది కూడా ఎక్కడో ఉందాయన. ఇక్కడ కూడా లేరంట. హ్మ్. హ్మ్. హ్మ్.
హర్ట్ అయింది ఆయన.
అవును. అవును.
ఆయన హర్ట్ అవుతాడని పరుగులు పెట్టుకుంటూ వచ్చి అందరినీ తిట్టే వీళ్ళిద్దరూ.
అవును. హ్మ్.
పోనీ చిరంజీవి గారికి ఇదే పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు వైరల్ ఫీవరు, ఎందుకు స్పందించలేదు మరి?
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నిన్న అదేదో ఉప్పాడది ఓ పెద్ద మెసేజ్ పెట్టారు కదా అక్కడ.
అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కలెక్టర్ని కూడా అక్కడికి పంపించారు కదా.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకో దానికి 2-3 ఇష్యూస్ కూడా ఆయన తరపున ఇవి వస్తున్నాయి ప్రకటనలు, ఇదిగో అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఏమి రాల ప్రకటన.
హ్మ్.
ఇప్పుడు మరి ఏమన్నా మనం ఈ వీడియో మీరు టెలికాస్ట్ చేసేటప్పుడు ఎంత టైం పడుతుందో తెలియదు కానీ మనం ఈ వీడియో చేసేంతవరకు అయితే ఏ ప్రకటన రాలేదు ఇద్దరి నుంచి కూడా, ఒక్క చిరంజీవి గారి నుంచినే వచ్చింది.
అవును. అదే. అవును. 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 అవును.
బేసిక్గా
హ్మ్. అవును.
అక్కడ కామినేని అనేటటువంటి ఆయన బీజేపీ టీ టీము,
అవును.
ఆయన jagan ని విలన్ని చేసి చూపించేటటువంటి క్రమంలో మాట్లాడాడు,
అవును. ఇక్కడదే.
ఏదో అవమానం జరిగింది అన్నటువంటిది.
అవును. కరెక్టే. హ్మ్. సార్ ఒకటి ఇక్కడ నా డౌట్ ఏంటంటే, కామినేని గారి గురించి ఇక్కడ ప్రత్యేకంగా మనం చాలా మాట్లాడాలి. అక్కడ అసలు సందర్భం ఉందా? jagan ని అక్కడ ఆ సందర్భంలో ఏదో అతను శాడిస్టు అని ఒక చూపించే ప్రయత్నం, అక్కడ ఎవరో మెప్పు పొందాలని, అంటే సభలో బాలకృష్ణ గారు కొంచెం రేర్గా వస్తుంటారనుకోండి, సభకి కంప్లీట్గా రారని నేను అన్ను. అక్కడ బాలకృష్ణ గారు ఉన్నారు కాబట్టి ఆయన మెప్పు పొందడానికో ఏదో తొందరపడి ఈ వ్యాఖ్యలు, అంటే అక్కడ ఎలా ఉందంటే మన క్రైమ్ సీన్ చూస్తుంటాం కదా సార్, సీన్ రీక్రియేషన్ అని చెప్పి చూపిస్తూ ఉంటారు మనకేం జరిగింది ఏంటో. అలాగే ఈయన ఏదో మొత్తం రీక్రియేట్ చేసినట్టు మాట్లాడారు. ముందు ఒక్కసారి ఆయన మాటలు వినిపిద్దాం సార్.
ఆ లిస్టులో బాలకృష్ణ గారు.